లాస్ట్ 1 ఇయర్ నుండి DonLee పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ట్రెండింగ్లో ఉంది. DonLee తన ఇన్స్టా స్టోరీలో సలార్ పిక్ అప్లోడ్ చేయగానే ఒక్కసారిగా సోషల్ మీడియా అంతా షేక్ అయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో DonLee పేరు మోత మోగిపోయింది. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే సలార్ పిక్ స్టోరీ పెట్టి ఇప్పటికి 11 మంత్స్ అయినా సరే DonLee ఇన్స్టాగ్రామ్లో ఏదైనా పోస్ట్ చేశారంటే చాలు, ఆ పోస్ట్కి 1000 కామెంట్స్కి 800 కామెంట్స్ ఇండియా వాళ్ళవే ఉంటాయి. ఆ 800 కామెంట్స్లో 500 కామెంట్స్ వరకు తెలుగు వాళ్ళవే ఉంటాయి. అందులో చాలా వరకు కామెంట్స్ ఎలా ఉంటాయంటే, అయ్యా మాది పక్కనే TFI, Telugu యువత అటెండెన్స్ ప్లీజ్, ఇలాంటి కామెంట్సే కనిపిస్తుంటాయి. లాస్ట్ 12 మంత్స్ నుండి DonLee ఇన్స్టాగ్రామ్ మొత్తం ఇదే పరిస్థితి. DonLee కెరీర్లో మోస్ట్ సక్సెస్ఫుల్ ఫ్రాంచైజ్ అయిన the roundup నుండి రీసెంట్గా 5th part official confirmation వచ్చింది. రిలీజ్ డేట్ మీద ఏ అప్డేట్ లేదు, బట్ కొన్ని సోర్సెస్ ప్రకారం మూవీ 2027లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. The roundup 4 parts Telugu లాంగ్వేజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి, బాగుంటాయి. ఒక్కసారి DonLee మూవీస్ చూడడం స్టార్ట్ చేస్తే ఆపడం కష్టం. ఈ వీడియోకి 50 లైక్స్ టార్గెట్ కంప్లీట్ చేస్తే must watch movies of DonLee అని ఒక లాంగ్ వీడియో చేస్తాను.